అందరికీ నమస్కారం. చాలా బాధాకరం. ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తూ టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్లోనే క్రాష్ కావడం చాలా బాధాకరం. దాదాపు 55,000 లీటర్ల పెట్రోల్తో బయలుదేరిన విమానం ఒక్కసారిగా మొత్తం పెట్రోల్ బ్లాస్ట్ కావడం, మెడికల్ డాక్టర్స్ చాలామంది చనిపోవడం, 242లో 41 మంది, 241 మంది చనిపోవడం. వాస్తవం చెప్పాలంటే ఇది ఏవియేషన్ ఫీల్డ్లో ఇది చాలా భయంకరమైన ఇది క్రాష్. ఇది చెప్పడానికి పదాలు లేవు. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలిగించాల. దాంట్లో చాలామంది ఉన్నారు, ఫస్ట్ టైం లండన్ వెళ్ళే వాళ్ళు చాలామంది, ఒక ఎక్స్ సీఎం ఉన్నారు. వీళ్ళందరూ చూసి నిజంగా చావు అనేది ఇంత సులువుగా ఉందా అని చెప్పి మనుషులు భయపడాల్సి వస్తుంది. బట్ నేను వాళ్ళందరి ఆత్మశాంతి కోసం వాళ్ళ కోసం ప్రార్థన చేయగలుగుతాం, అంతేకాని ఇంకా ఏం మనం ఏం చేయలేం. చాలా బాధ అవుతుంది, ఎందుకంటే ఇంత పెద్ద యాక్సిడెంట్ మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నేను వాళ్ళందరి కోసం నిజంగా మనస్ఫూర్తిగా బాధపడుతున్నాను. చాలా బాధ ఉంది నాకు, ఎందుకంటే అంత ఇది జరిగిండకూడదు. ఎందుకంటే ఇటువంటి దుర్ఘటనలు చూసిన తర్వాత మనుషులు ఏదైతే ప్రయాణం సులభమైందో అంతే భయం కూడా అవుతుంది. కాకపోతే వాళ్ళందరి కుటుంబ సభ్యులకి నా తరఫున ఓదార్స్తూ వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. ఇటువంటి సంఘటన జరిగిండకూడదు. నేను దానికి నిన్న నాతో గుజరాత్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు నాకు. వాళ్ళు చెప్పారు, ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్ నుంచి నర్మదా ఇది వచ్చింది, ఇంకొక జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంది. అట్లీస్ట్ నర్మదాలో పడిపోయినా కూడా ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు. ఇంతమంది గ్రౌండ్లో ఉన్న మనుషులు కూడా, హాస్పిటల్ డాక్టర్స్ ఇంత చనిపోయేవాళ్ళు. అదంతా స్లమ్ ఏరియా, ఆ చుట్టుపక్కల అంతా చాలా పెద్ద మ్యాసివ్ యాక్సిడెంట్, చెప్పడానికి పదాలు లేవని చెప్పి వాళ్ళు కూడా నాతో గుజరాత్ ఉన్న ఫ్రెండ్స్ అందరూ తెలిపారు. నిజంగా ఇది నేను చాలా మనసుతో చాలా బాధపడుతూ తెలియజేస్తున్న ఇటువంటి దుర్ఘటన జరగకూడదు. జరిగిన దానికి వాళ్ళందరికీ నా తరఫున ప్రగాఢ సంతాపం తెలుసు.